నమస్తే. నువ్వు పందులు అయితే బెంగళూరుకు పోవడానికి రెడీగా ఉన్నాయి. కాకపోతే కొన్నే అనుకుంటా. తర్వాత ఇవి తీసుకుపోయి వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని మొత్తం ట్రక్ నింపుకొని వెళ్ళిపోతారనమాట.
చాయ్ తాగుతీవా? చాయ్ తాగుతావా?
ఒక్కోటి నలభై నలభై కేజీల వరకు వస్తుంది ఒక్కోటి పంది. కటింగ్కి బాగా పనిచేస్తాయి అబ్బా అవి. అంటే బెంగళూరుకి వెళ్ళడానికి బాగా
నాయన ఇంటికాడ
మా పిల్ల అమ్మ అమ్మాయినా వాళ్ళకి కట్టమంటే కడతాం వాళ్ళకి కథలకి.
దిట్టమైన పందులు అనుకోవచ్చు.
మా పిల్ల అన్ని కడతాం వాళ్ళకి అండి.
ఏం డబ్బు
మాట వస్తే మా ఎంతో టైం చెప్తారు చెప్పండి మీరు.
వేరే అదర్ కంట్రీస్ వాళ్ళు వీడియోస్ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
చెప్పనీకే సిగ్గు ఉండాలి భయ మీకు.
దాదాపు పది దేశాల వరకు నా వీడియోస్ చూస్తున్నారు.
ఇంటికాడికి ఇంటికాడ వచ్చి అట్లా అట్లా వచ్చి ఇంటికాడ పోయే కాబట్టి
అందరికీ thanks. Thanks తప్ప నేనేం చెప్పుకోలేను. కాకపోతే మొత్తం పందుల కంటెంటే ఉంటుంది నా మొత్తం నా ఛానల్లో. మీరు ఎప్పుడన్నా కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. పందులు కావాలంటే కూడా దొరుకుతాయి, మళ్ళీ కటింగ్ మాల్ కావాలంటే కూడా దొరుకుతుంది.
ఎవరన్నా
మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టండి ఒకసారి,
ఆమె దగ్గర.
ఏమో రామో డబ్బులు
ఎందుకంటే మా వీడియోస్ మొత్తం అన్నీ వస్తాయన్నమాట మీకు.
ఏం డబ్బులు ఏం డబ్బులు డబ్బులు దానికి దీనికి సంబంధం డబ్బులు పాడదే కనుక మీరు కట్టనీకే అంటే అవి వస్తామని తెచ్చుకుంటారా డబ్బులు?
ఓకేనా గాయ్స్, ఉంటా మరి, బాయ్.
నాకాడ ఆడ ఇంటికాడ పోయి ఇంటికాడ ఎగరాడుతున్నాడు, మీ వదిన కాడ ఎగరాడుతున్నాడు పోయాడు.
వీడియోస్ పెట్టాలని చాలా ఆతృతగా ఉన్నది నాకు.
ఏం సామాన్ చెప్పుకున్నాడా?
Bye guys, bye bye bye.
ఏ గడ్డి తింటారా పిల్లలు వస్తే మీరు?